పుల్కల్ మండలం గొంగ్లూరు గ్రామంలో అక్రమాలు, దౌర్జన్యాలు, దాడులు చేస్తూ ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్న సినీ నిర్మాత మేడికొండ వెంకట మురళీకృష్ణపై పీడీ యాక్ట్ నమోదు చేసి అరెస్టుకు చేసి కఠినంగా శిక్షించాలని KVPS రాష్ట్ర ఉపాధ్యక్షులు అతిమెల్ల మాణిక్ డిమాండ్ చేశారు. బుధవారం మధ్యాహ్నం స్థానిక ఆర్డీఓ వద్ద ధర్నా నిర్వహించారు. మంత్రి దామోదర్ రాజనరసింహ ఇలాకాలో మురళీకృష్ణ అక్రమాల భూ రిజిస్ట్రేషన్లు, దౌర్జన్యాలపై స్పందించి సమగ్ర విచారణ జరపాలని, బాధిత రైతులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా పోరాటం చేస్తామని హెచ్చరించారు. బుధవారం దళిత సీనియర్ నాయకులు పల్లె సంజీవయ్య కుటుంబ సభ్యులపై దాడి నిరసిస్తూ అందోల్ ఆర్డీఓ కార్యాలయం ముందు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, సామాజిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం ఆర్డీఓ పాండుకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా KVPS రాష్ట్ర ఉపాధ్యక్షులు అతిమెల్ల మాణిక్ మాట్లాడుతూ పుల్కల్ మండలం గొంగ్లూరు గ్రామంలో సినీ నిర్మాత మేడికొండ మురళీకృష్ణ ఆగడాలు ఎక్కువైపోయాయని, గత కొన్ని రోజులుగా గ్రామాల్లో భూములు లీజుకు తీసుకుంటూ లీజు ఒప్పందం ముగిసిన తర్వాత కూడా రైతులకు భూములు ఇవ్వకుండా వారిపై దౌర్జన్యం చేస్తున్నారని అన్నారు. భూములు నేను చెప్పిన ధరకే అమ్మాలని ఒత్తిడి చేస్తున్నాడని, వినకపోతే కిరాయి గుండాలతో బెదిరిస్తూ దాడులకు పాల్పడుతున్నాడని ఆరోపించారు. అధికారులు రాజకీయ అండదండలతో మురళీకృష్ణ చెలరేగిపోతున్నాడని విమర్శించారు. మురళీకృష్ణ భూమిని పక్కనే ఉన్న పల్లె సంజీవయ్య భూమి ఉందని, మురళీకృష్ణ పల్లె సంజీవయ్య భూమిపై కన్నేశాడని, ఎలాగైనా సంజీవయ్య భూమిని కబ్జా చేయాలని దుర్బుద్ధితో సంజీవయ్య ఆయన కుమారుడిపై దౌర్జన్యం చేసి దాడి చేసి సంజీవయ్య కుమారుడు క్రాంతిపై కళ్ళలో కారం కొట్టి దాడి చేసి కాళ్ళు చేతులు కట్టేసి కిడ్నాప్ చేశారన్నారు. గ్రామంలో సినీ నిర్మాత మురళీకృష్ణ భయాందోళన వాతావరణం సృష్టిస్తున్నాడు. వెంటనే మురళీకృష్ణపై పీడీ యాక్ట్ నమోదు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, అత్యాయత్నం కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని, కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అనంతరం సీనియర్ దళిత నాయకులు సంజీవయ్య, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు అందోల్ మల్లేశం, సిఐటి డివిజన్ కార్యదర్శి విద్యాసాగర్, KVPS జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి నాగభూషణం మాట్లాడుతూ రోజు రోజుకు దళితుల మీద దాడులు జరుగుతున్నాయని, ఎస్సీ నియోజకవర్గంలో సీనియర్ దళిత నాయకులపై రక్షణ లేకపోతే సామాన్య దళితులకు ఏం రక్షణ ఉంటుందని, మురళీకృష్ణను అరెస్ట్ చేయాలని, లేని పక్షంలో పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో KVPS జిల్లా కమిటీ సభ్యులు గంగారాం, దళిత నాయకులు దీనబంధు, దుర్గయ్య, కరుణాకర్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.